ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కార్తిక పురాణం 4వ అధ్యాయం దీపారాధన మహిమ. ఈ విధముగా వశిష్ఠుడు కార్తీక మాసం వ్రతము యొక్క మహిమ వల్ల బ్రహ్మరాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందరని చెప్పుచుండగా జనకుడు, మహాతపస్వి, తమరు తెలియజేయు ఇతిహాసములు వినిన కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసములో ముఖ్యముగా ఏమేమి చేయవలెనో, ఎవరిని ఉద్దేశించి పూజించవలెనో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పదొడిగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధనమందు అతి ముఖ్యము. దీనివలన మిగులు ఫలము నొందవచ్చును. శివకేశవులు ప్రీత్యర్థము శివాలయము గాని విష్ణాలయమునందు గాని దీపారాధన చేయవచ్చును. సూర్యాస్తమయం నందు అనగా సంధ్య చీకటపడు సమయమున శివకేశవులు సన్నిధిని గాని ప్రకారమునందు గాని దీపముంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుతారు. కార్తీక మాసమందు హరిహరాదుడు సన్నిధిలో ఆవు నేతితో కాని, కొబ్బరి నూనెతో కాని, అవిసె నూనెతో కాని, విప్ప నూనెతో కాని, ఏది దొరికినప్పుడు ఏది దొరకలేనప్పుడు ఆమదముతో గాని దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగులు పుణ్యాత్ములుగాను భక్తి పరులుగాను అగుటయే గాక అష్టైశ్వర్యములు కలిగి శివ సాన్నిధ్యాన్ని కేగుదురు. ఇందుకొక కథ కలదు వినుము. సత్రాజిత్ కథ. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకు సంతతి లేక అనేక యజ్ఞయాగాదులు చేసి తుదకు విసుగు చెంది గోదావరి తీరమున నిష్ఠతో తపమాచరించుచు ఉండగా అచ్చటకు పిప్పలాదుడను మునిపుంగవుడు వచ్చి, పాంచలరాజా, నీవెందులకింత తపమాచరించుచున్నావు, నీ కోరిక ఏమి అని ప్రశ్నించగా, ఋషిపుంగవ, నాకు అష్టైశ్వర్యములు రాజ్యము నీ సంపదల కొన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచున్నాను అని చెప్పెను. అంతా మునిపుంగవుడు, ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధనం చేసిన ఒడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే పాంచాలరాజు తన దేశమునకు వెడలి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెల దినములు అటుల చేసెను. తత్పుణ్యకార్యం వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తర్వాత ఒక శుభముహూర్తమున ఒక కుమారును గనెను. రాజకుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతను పుత్రోత్సవము చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మములు చేసి ఆ బాలునకు సత్రాజిత్తు అని నామకరణం చేయించి అమిత గారాభముతో పెంచుచుండిరి.
కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానం కలిగినందువలన తమ దేశమంతటా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయుడని రాజు శాసించెను. రాకుమారుడు సత్రాజిత్తు దినదిన ప్రవర్తమానుడగుచు సకల శాస్త్రములు చదివి ధనుర్విద్య కత్తిసాము మొదలగునవి నేర్చుకొనెను. కానీ యవ్వనము రాగానే దుష్టుల సావాసం చేతను తల్లిదండ్రుల గారభం చేతను తన కంటికింపగు స్త్రీలను బలాత్కరించుచు ఎదిరించిన వారిని దండించుచు తమ కామవాంఛ తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుడని తలిచి చూచి చూడనట్లు విని వినినట్లు ఉండిరి. సత్రాజిత్తు ఈ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పు వారులను నరుకుదనని కత్తి పట్టుకుని ప్రజలకు భయకంపితులను చేయుచుండెను. అటుల తిరుగుతూ ఉండగా ఒక దినమునొక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆమె యొక్క ఉత్తమ బ్రాహ్మణుని భార్య మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మధుకైనను సఖ్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించి కొయ్యబొమ్మ వలె నిశ్చేష్టుడై కామని వికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేశాను. ఆమె కూడా తన సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి తనను చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగములు అనుభవించెను. ఇట్లి ఒకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారి ప్రతిదినము నర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తమ కామవాంఛ తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలం జరిగెను. ఎటులను ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుని ఒకేసారిగా చంపవలెనని నిశ్చయించి తన ఖడ్గమును సంపాదించి సమయమును కొరకు నిరీక్షించుచుండెను. ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువును శివాలయమున కలుసుకునేవలెనని నిర్ణయించుకుని ఎవరికి వారు రహస్య మార్గమును బయలుదేరి ఈ సంగతి నెటులో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిద్దరను గుడిలో కలుసుకుని గాఢాలింగన మనుర్చుకునుచు సమయమున చీకటిగా ఉన్నది, దీపముండినా బాగుండును కదా అని రాకుమారుడు అనగా ఆమె తన పైట కొంగును చించి అక్కడున్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపం వెలిగించెను. తర్వాత వారిరువురు మహదానందముతో రతిక్రీడలు సలుపుటకు ఉద్యుక్తులగుచుండగా అదే అదునుగా ఆమె భర్త తన మొలనున్న కత్తిని తీసి ఒక్క వ్రేటుతో తన భార్యను ఆ రాజకుమారుని ఖండించి తను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యము కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అగుట వలన ఆ రోజు ముగ్గురును చనిపోవట వలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవుటకు, యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవుటకు అక్కడకు వచ్చిరి. అంత యమదూతలను చూచి బ్రాహ్మణుడు, ఓ దూతలారా, నన్ను తీసుకుని వెళ్ళుటకు మీరేల వచ్చినారు? కామంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానములో వచ్చుటేలా చిత్రముగానున్నది అని ప్రశ్నించెను. అంత యమకింకరులు, ఓ బాపడ, వారెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవార దినమున తెలుసో తెలియకో శివాలయములో శివుని సన్నిధిలో దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణ అంతయు వినుచున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పుప్పులు ఎలా ఉన్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించదుము గనుక ఈ ఫలము మా అందరికీ వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత బ్రాహ్మణుకు దానం చేశాను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యం చేర్పిరి. వింటివా రాజా, శివాలయములో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు చేసిన పాపములు పోవుటచే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. కాన కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యము పొందుదురు. చతుర్థోధ్యాయము 4వ రోజు పారాయణం సమాప్తము. హరహర మహాదేవ.